మన ఎమ్మెల్సీ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డి గారికి ఈ వేదిక స్వాగతం తెలియజేస్తా ఉన్నది. బండ యాదగిరి రెడ్డి గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ఎన్నిక ఎప్పుడైనా ఖచ్చితంగా ఈ యొక్క ఎన్నిక అనేది ఎన్నికల్లో ఎవరు ఎంతమంది ఉన్నా నాకు వ్యతిరేకంగా డెబ్బై ఒక్క మంది పోటీ చేసిండ్రు, అంతకుముందు యాభై మంది పోటీ చేసిండ్రు. ఎంతమంది ఏ పార్టీలను కూడా ఎట్లా పోటీ చేసినా కేసీఆర్ ఇప్పుడు కూడా ఖచ్చితంగా ఈ ఎన్నిక జరగబోతున్న ఐదో ఎన్నికలో కూడా ఇది నాకు నాకు ఇచ్చిన ఆశీర్వాదం. నాకంటే ఎక్కువగా ఈనాడు మన యొక్క అభ్యర్థి రాకేష్ రెడ్డి గారికి ఆశీర్వదించవలసిందిగా మీ అందరినీ ప్రార్థిస్తున్నా. నాకు విశ్వాసం ఉన్నది, నమ్మకం ఉన్నది. మనం చేసిన పనులు ఇవాళ గ్రాడ్యుయేట్ మిత్రులందరూ కూడా డిస్కస్ చేసుకుంటారు. కొంత ఖచ్చితంగా గ్రాడ్యుయేట్స్ అంటేనే ఏజ్ ఉన్న వాళ్ళందరూ కూడా, యంగ్ ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ మనస్తత్వం అంటే రెబెలియన్ ఉంటుంది. ఎంతమంది ఉన్నారు? మీ వాళ్ళందరూ చాలా అబద్ధాలు చెప్పిండ్రు. ఏడు కోట్ల ఏడు లక్షల కోట్ల అప్పు ఉందని చెప్పిండ్రు. మా గ్రాడ్యుయేట్ మిత్రులు కానీ మా నాయకులు కానీ విజ్ఞప్తి చేస్తున్నా, నిన్న కాక మొన్న R B I, Reserve Bank of India ప్రకటించిన దానిలో మన అప్పు నాలుగు లక్షల కంటే తక్కువ ఉన్నది. శ్వేతపత్రాల మీద అబద్ధాలు అవాస్తవాలు ప్రచారం చేసిన కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పే విధంగా నిన్ననే వాళ్ళు ప్రకటించిండ్రు, మూడు లక్షల ఎనభై వేలు మాత్రమే మన అప్పు, ఏడు లక్షలు కానిది తప్పు అని చెప్పి చెప్పిండ్రు. మన నిధులు ఎక్కడికి పోవు. వాడు ఎన్ని అబద్ధాలు చెప్పినా, ఎన్ని అబద్ధపు శ్వేతపత్రాలు ఇచ్చినా మన పైసలు మన బతకాలి, బ్రహ్మాండంగా ఉండాలనే ఒక భావజాలంతో ఉన్నవాడు. అందుకే తెలంగాణ పునర్నిర్మాణంలో జరుగుతున్న అభివృద్ధిలో కేసీఆర్ గారికి అండగా ఉండాలి, కేసీఆర్ కింద పనిచేయాలని చెప్పి వచ్చిన రాకేష్ రెడ్డికి నాకు ఏ విధంగానైతే మీ అందరూ కూడా ఆనాడు ఆశీర్వదించి అండగా నిలబడ్డారో, ఇవాళ మన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా రాకేష్ రెడ్డి కూడా అదే అండ ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పేసి మీ అందరినీ నేను కోరుతా ఉన్నాను.
నేను పుట్టిన గడ్డ రుణం తీర్చుకోవాలని, మన ఓరుగల్లుకు పూర్వవైభవం తీసుకురావాలని, మన ప్రాంతానికి సేవ చేయాలని నేను ఏడేళ్ళు అమెరికాలో ఉద్యోగం చేసిన తర్వాత దానికి రాజీనామా చేసి రెండు వేల పదకొండులో నేను వరంగల్కి వచ్చి భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది. పదకొండేళ్ల పాటు భారతీయ జనతా పార్టీలో ఒక కార్యకర్త స్థాయి నుండి అంచెలంచెలుగా అయితే ఒక అధికార ప్రతినిధిగా, ఒక ప్రజా గొంతుకై నేను ప్రజల్లో ఒక గుర్తింపు సాధించాను. కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే నేను కార్యకర్తలకు ఒక అండగా, ఒక తమ్ముడుగా ఉంటూ, నేను నాయకులకు వాళ్ళ తమ్ముడుగా ఉంటూ ఎదిగితే కొంతమంది ఓర్చుకోలేక కక్ష కట్టి రాజకీయంగా హత్య చేసి రోడ్డు మీద పడేస్తే కొన ఊపిరితో ఉన్నటువంటి నన్ను కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, పల్లా రాజేశ్వర రెడ్డి గారు హక్కున చేర్చుకొని మరి హక్కున చేర్చుకొని మరి ఈ యొక్క అవకాశం ఇవ్వడం జరిగింది. నేను భారతీయ జనతా పార్టీలో అన్ని అర్హతలు సాధించిన తర్వాత నేను టికెట్ అడిగిన వరంగల్ వెస్ట్ నుండి. నేను పారాషూట్ లీడర్ కాదు, అమెరికా నుంచి వచ్చిన కాబట్టి నాకు టికెట్ ఇవ్వమని నేను అడగలేదు. నా దగ్గర వందల కోట్లు నేను పడేస్తే కాబట్టి నాకు టికెట్ ఇవ్వమని అడగలేదు. నేను కార్యకర్తగా పనిచేసిన, ప్రజల కష్ట సుఖాలను షేర్ చేసుకుంటూ నేను ముందుకెళ్ళిన కాబట్టి నాకు అవకాశం ఇవ్వమని అడిగినా, టికెట్ అడిగినా సరే టికెట్ ఇవ్వలేదు. కానీ ఎంతో అవమానపరిచినటువంటి సందర్భంలో బీఆర్ఎస్ పార్టీ నన్ను దగ్గర చేర్చుకున్నది, బీఆర్ఎస్ పార్టీ నన్ను చేరువ చేసుకుంది, నాకు ఈ గొప్ప అవకాశం ఇచ్చింది. భారతీయ జనతా పార్టీ నాయకులు ఏమన్నారంటే, రాకేష్ రెడ్డి టికెట్ అంటే చిన్నోడు చిన్నోడు ఇప్పుడే ఎందుకని అడిగింది. కానీ కేసీఆర్ గారు రాకేష్ రెడ్డి చిన్నోడు కాదు, రాకేష్ రెడ్డి పెద్ద రథం పంపుతా, పేదలకు అండగా నిలిచేటట్టు గొంతుగా తయారు చేస్తా అని చెప్పి వారు ఈ మూడు రాష్ట్రాల సరిహద్దులను పంచుకుంటున్నటువంటి ఈ పట్టభద్రుల నియోజకవర్గంలో ముప్పై నాలుగు నియో అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నటువంటి ఈ పట్టభద్రుల నియోజకవర్గంలో నాకు గొప్ప అవకాశం ఇవ్వడం జరిగింది. ఎన్నిసార్లు కృతజ్ఞత చెప్పినా కూడా ఆ తీరని నాకున్నటువంటి ఏకైక అవకాశం. దీన్ని గెలిచి అదే కేసీఆర్ గారికి, అదే కేటీఆర్ గారికి, పల్లా రాజేశ్వర రెడ్డి గారికి, బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరూ కూడా బహుమతి ఇవ్వడానికి తప్పకుండా నా నా శక్తి వంచన లేకుండా నేను కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. మిత్రులారా, రెండు పర్యాయాల పాటు తెలంగాణ వచ్చిన తర్వాత రెండు పర్యాయాల పాటు కేసీఆర్ గారు ప్రభుత్వం చూసిన తర్వాత పది మంచి పనులు చేసిన కూడా ఒక్కటి చేయలేదని, రెండు సార్లు అవకాశం ఇచ్చింది కదా, ఒక్కసారి వేరే వాళ్ళకి అవకాశం ఇద్దామని కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వడం జరిగింది. ఏ కోరు ఎంచుకొని మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకురావడం జరిగింది. ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇస్తే ప్రజలు నమ్మి ఓటేసి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకురావడం జరిగింది. మిత్రులారా, మొదట ఏం చెప్పిండ్రు? డిసెంబర్ తొమ్మిదిన కొన్ని నెరవేరుస్తామన్నారు. దాని తర్వాత వంద రోజులు అన్నారు. ఇప్పుడు పంద్రా ఆగస్టు అంటారు. దాని తర్వాత ఛబ్బీస్ జనవరి కూడా అంటారు. ముఖ్యంగా యువతకు సంబంధించి, నిరుద్యోగులకు సంబంధించి నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. ఇప్పటి వరకు దాన్ని ఊసెత్తడం లేదు. యాభై వేల ఉద్యోగాలతో కూడుకున్నటువంటి మెగా డిఎస్సి ఇస్తామన్నారు, దాని గురించి ప్రస్తావన లేదు. నోటిఫికేషన్ ఇస్తామన్నారు, దాని గురించి అసలు చర్చే లేదు. జాబ్ క్యాలెండర్ ఇస్తామన్నారు, దాని గురించి కనీసం ఒక ప్రకటన కూడా లేదు.
కాబట్టి ఈ ప్రభుత్వం నిరుద్యోగులను, యువకులను నిండా మోసం చేసింది. వాళ్లకు న్యాయం జరగాలంటే అది కేవలం బీఆర్ఎస్ పార్టీతో మాత్రమే సాధ్యమైతే తప్ప మిగతా వాళ్ళతో సాధ్యం కాదు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలు ఏరుకోరి ఎంచుకొని మరి ఎన్నిక చేసిండ్రు. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి ఒకవేళ ఓడిపోయినా కాంగ్రెస్ ప్రభుత్వానికి వచ్చే ముప్పేమీ లేదు. కంటే ముందు ఎన్నిక కంటే ముందు మరి ఓటర్ పత్రాన్ని తీసుకెళ్లి వారికి ఇవ్వడము, తద్వారా మూడు సార్లు వారిని అభ్యర్థిస్తే తప్పకుండా తప్పకుండా మనకు ఓటేసేటువంటి అవకాశం చాలా స్పష్టంగా ఉంది. ఎక్కడికి పోయినా కూడా చాలా మంచి స్పందన వస్తా ఉంది. విద్యావంతులం కాబట్టి మేము విచక్షణతో ఓటేస్తాం, మంచి అభ్యర్థిని ఎన్నుకుంటామని చెప్పి వారు చెప్పడం జరుగుతా ఉంది. నిన్న నేను ఒక నాయకుడు కలిసిన.